అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. పార్వతీదేవి దేవతల్ని మీ భార్యల ద్వారా మీరు సంతానాన్ని పొందలేరు అని ఎందుకు శపించింది, దాని వెనకాల ఉన్న కథ ఏమిటి అన్నది ఈరోజు తెలుసుకుందాం. ఇది మనకి స్కందోత్పత్తిలో భాగంగా వస్తుంది. అంటే సుబ్రహ్మణ్యుడి జన్మ వృత్తాంతంలో ఈ శాపం అనేది వస్తుందన్నమాట. కాబట్టి నేను ఈ జన్మ వృత్తాంతం అంతా కూడా పూర్తిగా మీకు వివరిస్తాను.
శివపార్వతుల వివాహం జరిగిన తర్వాత అనేక దివ్య సంవత్సరాలు వారు ఏకాంతంలో ఉన్నారు. కానీ ఎంతకాలానికి వారికి సంతానం అనేది కలగలేదు. ఇంతలో దేవతలకు ఒక అనుమానం కలిగింది. మహాశివునికి ఉమాదేవికి పుట్టబోయే పుత్రిని భరించే శక్తి ఈ లోకాలకు ఉందా అని. దేవతలందరూ బ్రహ్మదేవుని కలుసుకొని ఆయన్ని తీసుకుని మహాశివుని వద్దకు వెళ్ళారు. వెళ్ళి, ఓ మహాదేవా, మమ్మల్ని నీవే రక్షించాలి, నీవే మాకు శరణు అని చెప్పి ప్రార్థించసాగారు. ఆ శరణుఘోషలు విని మహాదేవుడు తమ ఏకాంత మందిరం నుంచి బయటకు వచ్చారు. అప్పుడు వాళ్ళు మహాశివునితో ఇలా అన్నారు: ఓ మహాదేవా, మీకు ఉమాదేవికి పుట్టబోయే తేజోవంతుడైన పుత్రుని ఈ ముల్లోకాలు భరించలేవు. కాబట్టి మీరు ఉమాదేవి సంతానాన్ని పొందకుండా తపస్సు చేసుకోండి అని చెప్పి చెప్పారు. దానికి పరమేశ్వరుడు చిరునవ్వు చిందించి, దేవతలారా, మీరు చెప్పినట్టే చేస్తాను. కానీ ఇప్పటికే నా హృదయస్థానం నుంచి విడుదలైన తేజస్సును ఎవరు ధరిస్తారో చెప్పండి అని అడిగారు. దేవతలు ఆలోచించి భూదేవిలో నిక్షిప్తం చేయమని అడిగారు. దానికి భూదేవి కూడా సమ్మతించింది. ఆ ప్రకారమే మహాశివుడు తన వీర్యాన్ని భూదేవి అందు నిక్షిప్తం చేశారు. ఆ తేజస్సు భూమి అంతా వ్యాపించి కంపించడంతో దేవతల సలహా మేరకు అగ్నిదేవుడు దాన్ని స్వీకరించారు. ఇంతలో పార్వతీదేవి బయటికి వెళ్ళిన మహాశివుడు ఇంకా రాలేదేమిటని చెప్పి బయటకు వచ్చి చూసి ఏమి జరిగింది అని ప్రశ్నించారు. దానికి జరిగిన వృత్తాంతం అంతా కూడా దేవతలు చెప్పారనమాట. దాంతో కోపోద్రిక్తురాలైన ఉమాదేవి, నా భర్త యందు పుత్ర సంతానం పొందాలని నేను కోరుకున్నాను. నా కోరిక తీరకుండా నా భర్త దగ్గర మీరు వాగ్దానం తీసుకున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా మీ భార్యల వలన సంతానం కలగకుండుగాక అని శపించింది. అలాగే నా భర్త వీర్యాన్ని పట్టినందుకు గాను భూదేవిని కూడా శపిస్తున్నాను అని చెప్పి, భూదేవి, నీవు అనేక రూపములలో అనేక మంది భర్తలకు భార్యగా ప్రవర్తించు, నా వలనే నీకు కూడా పుత్రుల వలన ఆనందము కలగకుండుగాక అని శపించింది. ఈ కారణం చేతే భూమి ఒక చోట చౌడు భూమిలా, ఒక చోట సారవంతంగా, ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటుంది. అలాగే భూమి ఎవరు సొంతమైందో వారికి భార్యగా పిలువబడుతుంది. అంటే భూస్వామి, భూపతి అలా పిలుస్తారు కదా, అలా అన్నమాట. ఆ విధంగా భూదేవి అనేక మందికి భార్యగా పిలువబడుతుంది అన్నమాట. ఇలా శపించిన తర్వాత శివపార్వతులు ఇద్దరు కూడా తపస్సు చేసుకోవడానికి హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయారు. అప్పుడు దేవతలకు అసలైన విషయం గుర్తుకొచ్చింది. తారకాసురుణ్ణి సంహరించడానికి శివతేజస్సుతో కూడిన బిడ్డ కావాలి. అలాగే దేవసైన్యానికి సేనాధిపత్యం వహించడానికి కూడా శివుడు తపస్సునందు ఉండడం వలన ఒక వ్యక్తి కావాలి కాబట్టి వాళ్ళు బ్రహ్మదేవుని సంప్రదించి అగ్నిదేవునిలో ఉన్న వీర్యాన్ని నుంచి పుత్రుణ్ణి పొందాలని ఆలోచించారు. కానీ దేవతల భార్యలు ఎవ్వరూ కూడా సంతానం పొందే అదృష్టం లేకపోవడం వల్ల వారు పార్వతీదేవికి సోదరి అయిన గంగాదేవిని అడగాలని నిర్ణయించుకున్నారు. అలా అయితే పుట్టే పుత్రుడు పార్వతీదేవికి కూడా బిడ్డ అవుతాడు కాబట్టి ఆమెకు కోపం రాదు, కాబట్టి గంగాదేవిని అడుగుదామని చెప్పి అగ్నిదేవుడు గంగాదేవి వద్దకు వెళ్ళి, ఓ గంగాదేవి, లోకరక్షణార్థం దేవతల కోరిక మేరకు నీవు నా వద్దనున్న శివతేజస్సును గ్రహించి గర్భం ధరించి బిడ్డను ప్రసాదించు అని కోరాడనమాట. దానికి గంగాదేవి ఒప్పుకుని ఒక దివ్యమైన రూపం ధరించి ఆ వీర్యాన్ని స్వీకరించింది. ఇంతలో ఆ వీర్యం యొక్క ప్రభావం చేత గంగాదేవి దేహం అంతా తాపంతో రగిలిపోయింది. ఓ అగ్ని, నేను ఈ వీర్యంను ధరింపలేను, నా ఒళ్ళు అంతా దహించుకుపోతూ ఉంది, నా శరీరం వశం తప్పిపోతూ ఉంది, నా వల్ల కాదు అని చెప్పింది. దానికి ఓ గంగాదేవి, అటులైన నీలో విడిచిన వీర్యమును
హిమాచల పర్వత ప్రాంతం వద్ద వదిలిపెట్టు అని చెప్పారు.
గంగాదేవి అగ్నిదేవుడు చెప్పినట్టుగానే మహాదేవు వీర్యమును పర్వతం మీద విడిచింది. ఆమె విడిచిన ప్రాంతంలో ఒక తటాకం ఉంది. దానినే శరవణ తటాకం అంటారు. అది అమ్మవారి శరీరం నుంచి ఏర్పడిన తటాకం అన్నమాట. అప్పుడు ఆ పర్వతము మహాదేవుని వీర్య ప్రభావం వలన బంగారం, వెండి, రాగి, ఇనుము మొదలగు ఖనిజ సంపదలతో నిండిపోయింది. మహాదేవుని వీర్యము పడిన చోట రెల్లు పొదల్లో బంగారు వర్ణంలో అద్భుతమైన తేజస్సుతో ఒక బాలుడు ఉద్భవించాడు. అది చూసి దేవతలు ఎంతగానో సంతోషించారు. ఆ బిడ్డకు పాలు ఇచ్చి పెంచే బాధ్యతలను అమ్మవారి స్వరూపంగా భావించే కృత్తికలకు అప్పగించారు. 6 ముఖాలతో ఉన్న ఆ బాలుడికి 6 కృత్తికలు పాలు ఇచ్చి పెంచారు. కృత్తికల పాలు తాగి పెరిగినందుకు ఆయనకు కార్తికేయుడు అనే పేరు వచ్చింది. అలాగే శరవణ తటాకం నుంచి ఉద్భవించినందుకు శరవణుడు అని అంటారు. ఒకేసారి 6 ముఖములతో పాలు తాగి షణ్ముఖుడిగా పిలువబడ్డాడు. గర్భం నుంచి జారి పడిన కారణంగా స్కందుడు అని పిలువబడుతున్నాడు. పరమేశ్వరునికి పుత్రుడు కాబట్టి కుమారస్వామిగా పిలువబడుతున్నాడు.
తరువాత ఒక్కరోజులోనే ఆ బిడ్డ యుక్త వయస్కుడై దేవసేనలకు నాయకత్వం వహించి అసురులను సంహరించాడు. ఈ చరిత్రనే స్కందోత్పత్తి లేదా కుమార సంభవం అని పిలుస్తారు. ఈ వృత్తాంతం మనకి శివపురాణంలో అలాగే వాల్మీకి రామాయణంలోని బాలకాండలో కూడా కనిపిస్తుంది. బాలకాండలో విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులను యాగ సంరక్షణార్థం తీసుకువెళ్ళినప్పుడు ఈ వృత్తాంతాన్ని చెప్తారు. ఇది చదివినా లేదా విన్నవారికి సకల గ్రహదోషాలు తొలగి ఉత్తమ సంతానం కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్య లోకానికి చేరుతారు.
గర్భవతులు దీన్ని నిత్యం వింటే కనుక ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రసవం జరిగి కీర్తి ప్రతిష్టలు, ఆయురారోగ్యాలు కలిగిన సంతానం కలుగుతారు.
ఇప్పుడు తెలుసుకున్నాం కదా పార్వతీదేవి దేవతల్ని ఎందుకు శపించిందో, అలాగే సుబ్రహ్మణ్య జననం ఎలా జరిగింది, ఆయన్ని కార్తికేయుడు, షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యుడు, కుమారస్వామి ఇలా అనేక పేర్లతో ఎందుకు పిలుస్తున్నారు, ఇవన్నీ కూడా ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.